అవుతున్నారు కాబట్టి నేను ఎక్కువ ఏం చెప్పను. ఒకటే మాట, కేసీఆర్ గారి మీద ఉండే కోపంతో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి కేసీఆర్ పేరున్నది అని చెప్పి ఒక మంచి కార్యక్రమం, తల్లుల మరణాలు తగ్గించిన కార్యక్రమం, పిల్లల మరణాలు తగ్గించిన కార్యక్రమం, పేదవారికి మేలు చేసిన కార్యక్రమం, ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవాలు పెంచిన కార్యక్రమం, నేను రాను బిడ్డో సర్కార్ దవాఖానకు అనే కాడ నుంచి సర్కార్ దవాఖానకు పోయేటట్టు చేసిన కార్యక్రమం కేసీఆర్ కిట్టు. ఆ కిట్టు బంద్ చేసిండ్రు అనే బాధతో చాలామంది మాకు చెప్పడం జరిగింది. దాంతో ఈసారి అనుకున్నది ఏంటంటే, పోయిన ఐదేళ్ళు ఏదో ఒక మంచి పని చేసుకుంటూ వచ్చినాం, ఈసారి తల్లులకు పిల్లలకి ఏదైనా మంచి చేయాలన్న ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ కొంత ఇబ్బంది పెట్టినాం. ఆలస్యంగా వచ్చినందుకు దయచేసి క్షమించాలని చెప్పి కోరుతూ, మరి ఇంతకంటే ఎక్కువ మాట్లాడేది ఏం లేదు. ఆల్రెడీ గుంజుకునేటట్టే ఉంది అమ్మాయి అయితే. ఏం లేదు, అందరికీ ఒక ఐదు వేల కిట్స్ తెప్పించిన. ఏక్ మినిట్ ఏక్ మినిట్, ఏలేలే ఏలేలే బేటా, ఏలేలే ఏలేలే లే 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 ఆప్ దేదో ఆప్ దేదో మే లేతో నే లే రీ లేలే బేటా. అబ్బా thank you. So లాంఛనంగా ప్రారంభం అయిపోయింది. ఇక మరి ఇక మిగతా డిస్ట్రిబ్యూషన్ ఇచ్చేసుకుంటే చేసుకుందాం. Thank you. మీ అందరు కూడా మళ్ళొకసారి పేరు పేరు నమస్కారం. Thank you.